Hello friends, welcome back to our channel. భారత నౌకాదళం కోసం ఇరవై ఆరు అత్యాధునిక రాఫెల్ యుద్ధ విమానాలతో పాటు మూడు స్కార్పెన్ తరగతికి చెందిన జలాంతర్గాముల కొనుగోలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీలో ప్రధాని నరేంద్ర మోదీ ఫ్రాన్స్ పర్యటన సందర్భంగా ఇందుకు సంబంధించిన ఒప్పంద ప్రకటన వెలువడనున్నట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. వీటికి సంబంధించి రక్షణ బలగాలు ఇప్పటికే మంత్రిత్వ శాఖకు ప్రతిపాదనలు పంపినట్టు తెలుస్తోంది. గతంలో ముప్పై ఆరు రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలు సమయంలో అనుసరించిన విధంగా ఒప్పందంపై చర్చల కోసం సంయుక్త ఒప్పందాన్ని భారత్, ఫ్రాన్స్ ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తోంది. ఈ కొనుగోలు ప్రతిపాదనలపై ఇప్పటికే రక్షణ శాఖ ఉన్నతాధికారులు చర్చించారని, త్వరలోనే రక్షణ పరికరాల కొనుగోలు మండలి ఆమోదం తెలుపుతుందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. తాజా ప్రతిపాదనల ప్రకారం ఒకే సీటు కలిగిన ఇరవై రెండు రఫేల్ మెరైన్ విమానాలు భారత నౌకాదళానికి అందుతాయి. దీంతోపాటు నాలుగు శిక్షణ విమానాలు సైతం అందుతాయి. ఒప్పందం విలువ తొంభై వేల కోట్లుగా ఉండవచ్చని అంచనా. అయితే ఖచ్చితమైన విలువ మాత్రం ఒప్పందం ఖరారైన తర్వాత తెలిసే అవకాశం ఉంది. ఇక భారత్ వద్ద ప్రస్తుతం ముప్పై ఆరు రఫేల్ విమానాలు ఉన్నాయి. ఒప్పందం ప్రకారం విడతల వారీగా ఈ యుద్ధ విమానాలను దసో ఏవియేషన్ భారత్కు సరఫరా చేసింది. యుద్ధ విమానాల్లో చివరిదైన ముప్పై ఆరవ రఫేల్ జెట్ గతేడాది డిసెంబర్లో భారత్కు చేరుకుంది. ఇంజిన్ల టెక్నాలజీ ట్రాన్స్ఫర్, టెక్నాలజీ, రక్షణ అంశాల చుట్టూనే ప్రధానంగా మోదీ పర్యటన ఎజెండా ఉండనుంది. ఆయన వెంట టాప్ సీఈఓలు, వ్యాపారవేత్తలు సైతం ఫ్రాన్స్ వెళ్లనున్నట్టు తెలుస్తోంది. భారత్కు చెందిన అడ్వాన్స్డ్ లైట్ హెలికాప్టర్లలో ఉపయోగించే శక్తి ఇంజన్ల కోసం టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అంశం పర్యటనలో కీలకమని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేస్తున్న ఈ ఇంజన్లకు సాంకేతికత బదిలీ వల్ల భారత రక్షణ పరిశ్రమను ఎంతో మేలు జరుగుతుందని తెలిపాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.